Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో సంధ్యా దీపాన్ని పెట్టేటప్పుడు స్నానం చేయాలా, ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ప్రతిరోజు కూడా ఇంట్లో దీపాన్ని వెలిగించాలి. దీపం జీవాత్మకే కాదు పరమాత్మకు కూడా ప్రతిరూపం అని చెప్తారు. అందుకనే ముందు ఏ పూజ మొదలుపెట్టినా దీపాన్ని వెలిగించాలి. దేవుణ్ణి ఆరాధించటానికి ముందు diparadhana చేస్తారు. అంటే దీపాన్ని మొదట పూజించాలి. దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని పూజ చేయటానికి ముందు దీపాన్ని ఆరాధించాలి. షోడశోపచారాలలో diparadhana ప్రధానమైనది. అన్ని ఉపచారాలు చేయలేకపోయినా ఖచ్చితంగా దీపం వెలిగించటం, ధూపం, నైవేద్యం చేయటం మంచిది. దీపాన్ని వెలిగించేటప్పుడు ఎన్ని ఒత్తులు వేయాలి? చాలామందిలో ఉండే సందేహం ఇది. దీపం వెలిగించేటప్పుడు రెండు ఒత్తులు పెట్టాలా, మూడు ఒత్తులు పెట్టాలా అని చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే ఎప్పుడైనా సరే దీపాన్ని పెట్టేటప్పుడు మూడు ఒత్తులు పెట్టాలి. ఈ క్రింది శ్లోకం కూడా అదే చెప్తోంది. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నీనా యోజితం మయా గృహాన మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం భక్త్యా దీపం ప్రాయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాత్ ఘోరాత్ దివ్యజ్యోతిర్నమస్తుతే. పైగా ఆ మూడు ఒత్తులు కూడా తూర్పు ముఖంగా ఉండాలి. మూడు ఒత్తులు కూడా ముల్లోకాలకు, సత్వ రజ తమో గుణాలకు, త్రికాలాలకు సంకేతం. diparadhana చేసేటప్పుడు ఏ నూనె వాడటం మంచిది? diparadhana చేసేటప్పుడు నువ్వుల నూనెను చాలామంది ఉపయోగిస్తారు. పమిడి పత్తితో చేసిన పత్తిని వేసి ఆవు నెయ్యిని కొద్దిగా వేసి diparadhana చేస్తే మంచి కాంతి వస్తుంది. ఈ కాంతిలో కూర్చొని పూజ చేయటం వలన ఏకాగ్రత బాగా కలుగుతుంది. సాయంత్రం ఎందుకు diparadhana చెయ్యాలి? సూర్యాస్తమయం సమయంలో కూడా diparadhana చెయ్యాలి. పెద్దలు కూడా ఈ విషయాన్ని చెప్తూ ఉంటారు. సూర్యుడు లోకాలకి వెలుగుని, తేజస్సుని ప్రసాదిస్తారు. అయితే తాను లేనప్పుడు జీవులు ఎలా ఉంటారని సూర్యుడు తన తేజస్సును దీపంలో ఉంచుతాడు. అందుకని ఖచ్చితంగా సూర్యాస్తమయం సమయంలో diparadhana చేయాలని అంటారు. సంధ్యాదీపాన్ని పెట్టేటప్పుడు స్నానం చేయాలా? ఇది కూడా చాలామందిలో ఉండే సందేహం. సాయంత్రం పూట దీపాన్ని పెట్టేటప్పుడు స్నానం చేయాలా అనే విషయానికి వస్తే, బయటకు వెళ్లకుండా ఉంటే సాయంత్రం కాళ్ళు చేతులు కడుక్కొని diparadhana చేయవచ్చు. స్నానం చేయాలి అని నియమం ఏమీ లేదు. అలాగే కాలకృత్యాలు ఆ దుస్తులతో చేయకపోయినట్లయితే కూడా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని diparadhana చేయవచ్చు. శుచిగా ఉంటే స్నానం చేయకపోయినా పర్వాలేదు. సూర్యాస్తమయం సమయంలో diparadhana చేసి వచ్చిన శ్లోకాలను చదువుకోవచ్చు. దీనికి స్నానం చేయాలి అనే నియమం ఏమీ లేదు. అదే ఒకవేళ శుచిగా లేకపోతే కంఠస్నానం చేస్తే సరిపోతుంది. తలస్నానం చేయవలసిన అవసరం లేదు.
Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.